సంయుక్తాక్షర పదాలు. చమత్కారం అనగా సంయుక్తాక్షర పదం అనగా ఒక హల్లుకు వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఈ సంయుక్తాక్షరాలు కలిగిన పదాలను సంయుక్తాక్షర పదాలు అంటారు. ఇక్కడ చమత్కారం, చమత్కారం అనే పదంలో తా అనే అక్షరానికి కా ఒత్తు వచ్చి చేరింది కాబట్టి ఇది చమత్కారం. ఉత్కళ, జట్కా, జట్కా అనే పదంలో టా అక్షరానికి కావత్తు వచ్చి చేరిందనమాట. జట్కా. అబ్కారీ, చెంకి, ఉల్క, దస్కం, నస్కుల, దుర్గ, గద్గదం. గద్గదంలో దాకి గావత్తు వచ్చి చేరింది. అర్చన, ఖర్జూరం, తుల్జాపూర్, డాక్టరు, మాస్టరు, కార్డు, పంక్తి, లుప్తం, కీర్తి, పార్థుడు, దుర్దినం, ముగ్ధ, పట్నం, కట్నం, యత్నం, కర్ణుడు, దిక్పాలకుడు, ఉత్పలం, శూర్పణఖ, వివాదాస్పదం, నిష్ఫలం, అక్బరు, బీర్బలు, మల్బరీ, అద్భుతం, అర్భకుడు, మక్తల్. రెండో కావుకి తావత్తు వచ్చి చేరింది. మక్తల్. రుక్మిణి, యుగ్మం, ఆత్మ, పద్మం, సన్మంగళం, ఉన్ముఖం, అధ్వరం, అన్వయం, గర్వం, అశ్వం, భాస్వరం, హర్షం, దిక్సూచి, సంవత్సరం, ఈప్సితం, ఉర్సు, బిల్హణుడు, అర్హతలు, కల్హారం, వాక్చాతుర్యం, షట్చక్రవర్తులు, దుశ్చర్య, పశ్చాత్తాపం, స్వప్నం, సన్మార్గం, ద్రవ్యం, ప్రయత్నం, కీర్తి ప్రతిష్టలు, తీర్థప్రసాదం, వస్త్రం. ధృష్టద్యుమ్నుడు, స్త్రీ, జ్యోత్స్న, స్వాతంత్ర్యం, అస్త్రం, శస్త్రం.